విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు. విశ్వకర్మ జయంతిని మాఘశుద్ధ త్రయోదశి నాడు జరుపుకుంటారు. దీనినే కల్పాది అని కూడా అంటారు. విశ్వకర్మ దేవశిల్పి, అనగా దేవతలకు వస్తువులు తయారు చేసేవాడు. ఈయనను అన్ని కళలకు, శిల్పాలకు, చేతి పనులకు, వృత్తులకు ఆద్యబ్రహ్మగా కొలుస్తారు. విశ్వకర్మ దేవతలకు నగరాలు, మేడలు, రథాలు, ఆయుధాలు వంటివి ఎన్నో తయారు చేశాడు. సూర్యుడిని సానబట్టి విష్ణుమూర్తికి చక్రాయుధాన్ని, శివుడికి త్రిశూలాన్ని, ఇంద్రుడికి వజ్రాయుధాన్ని, రావణుడికి లంకానగరాన్ని, శ్రీకృష్ణుడికి ద్వారకా బృందావనాన్ని నిర్మించి ఇచ్చాడు. విశ్వకర్మ కుమారుడు నలుడు రాముడు సముద్రాన్ని దాటడానికి వారధిని నిర్మించాడు. విశ్వకర్మ పాండవులకు ఇంద్రప్రస్థ నగరాన్ని నిర్మించాడు. ఆయన విగ్రహాలు దేశంలో చాలా చోట్లున్నాయి. కొన్ని విగ్రహాలకు ఒక ముఖం, కొన్నిటికి 5 ముఖాలు ఉంటాయి. ఆయన చేతుల్లో రకరకాల పనిముట్లుంటాయి. ఆయన వాహనం హంస. విశ్వకర్మ జయంతి రోజు కార్మికులు తమ పనికి విశ్రాంతినిచ్చి, విందు వినోదాలతో సంతోషంగా గడుపుతారు.